నల్లగొండ గద్దరుద్దారి. ఆ రోజు అనుకున్నా నీ చరిత్ర అని. ఎవరి పాలైందో తెలంగాణ అన్నది మొత్తం ఏమైనా చూసుకుంటా. ఏ షాప్ వదలలేవు, ఏ బట్ట షాప్ వదలలేవు, ఏ బంగారు షాప్ వదలలేవు. ఇలా మేం కబ్జాదారులమ్మా. నేను ఇంద్రనగర్కి నాకు 4 రోజుల కింద ఫిక్స్ అయింది నాకు ప్రోగ్రామ్. నా దగ్గర ప్రజలను కాపాడేది నేను. ఆధీనంలో ఉన్నటువంటి ఐడిపి ఆధీనంలో నుండి నిరుపేదలు బాధపడుతుంటే మేము వస్తుంటే భయపడ్డారంట. నీ అసలు కుక్కలు మస్తు మస్తు వచ్చిపోయినా నా దగ్గరికి. ఇక నా కుక్కపిల్లి ప్రజలు నాకు దేవుళ్ళు, వాళ్ళ పొద్దులేని పాదాభివందనం చేస్తా. వాళ్ళ నుంచే నన్ను ఈ రకంగా గెలిపించారు నా నీతి నిజాయితీని. ఇప్పుడు బ్లూ సీట్లు కనబడితే సురేష్ గారికి నీకు అలవాటు ఉంది, ఎవరికి అలవాటు లేదు. మీ మీద నిజంగా ముఖ్యమంత్రి గారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కరెక్ట్ సీరియస్ గా తీసుకుంటే మీ సంగతి ఏంటో, నీ మొగని సంగతి ఏంటో మొత్తం బయటకు వస్తాయి. ఇష్టం వచ్చిన మాట్లాడితే భయపడ్డాడు వాళ్ళు లేడు. 6 గంటలు లేదు కూర్చుంటే నేను చూడండి, 6 గంటలు లేదు కూర్చుంటే ప్రజల కొరకు నాకు చరిత్ర ఉంది. మేము వస్తుందంట భయపడిపోయినామంట. ఈమె తిరిగి ఏ తిరిగి ఏం చేసినావు? రెగ్యులేషన్ పోయినావు, ఇల్లు చేసినావు, అక్కడ ఎమ్మెల్యే పెట్టావు, ఎలా ఏం చేసినావు? కథ దాని వల్ల మాట్లాడలేదు. ఇంకో ఎమ్మెల్యే తిడతావు, ఎమ్మెల్యేతో ఆమె సడన్ చేసుకుంటావు. నువ్వు మంత్రి పదవి ఎవరు ఇచ్చినావు? మంత్రి పదవి ఎంతమంది కమ్ముకున్నావు? మంత్రి పదవులు తెలియదా మాకు? మీ నాన్న అంటే ఒక గొప్ప పేరుంది. మహాత్మా గాంధీకి ఏ రకంగా పేరుందో kcr కంటే మంచి పేరును సర్వనాశనం చేశావు. కేటీ రామారావు హైదరాబాద్ డెవలప్ చేస్తే కేటీ రామారావు చేస్తా ఉంటే గొప్పతనాన్ని హైదరాబాద్ నాశనం చేస్తే ktr తిడుతున్నావు. harish rao అయితే ఎప్పుడు ఏకొట్టాలి? నీ ప్లాన్ ఏందో తెలుసా? నువ్వు చెప్తున్నా విలేకరు, మేమే ప్లాన్ ఏందో అధికారులు దేని కావాలంటే టీవీలలో ఈమె ప్లాన్ కూడా పెద్ద 1 ఇయర్ నుంచి రేపు ఉన్నటువంటి harish rao పార్టీ ఎరగొట్టాలి, వాళ్ళందరినీ ఏదో రకంగా కేసీఆర్ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపల వేపియాలి, అప్పుడు నాయకత్వం మార్చుకొని రాష్ట్రం మొత్తం తిరిగి దోసుకొని తిందామనే ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. బిఎస్ వంటోళ్ళు మీ 100 మంది వస్తుంది ఏం కాదు. మీకు తగిన పాఠం ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వు గెలిచింది ఒక్కసారి, చక్కగా గెల చేతకాలేదు నీకు. నీ అత్తగారింటి దగ్గర 10 మంది ఎమ్మెల్యేలు గెలిచి నువ్వు ఓడిపోయావు. మరంతలో ఉద్యమకారుల మీద అంత ప్రేమ అభిమానం ఉంటే ఎమ్మెల్సీ తీసుకోకుండా నువ్వు ఇయనుండి ఉద్యమకారానికి బీజేపీకి ఇయనుండి ఉద్యమం మేము ఉద్యమం చేసామని చెప్పినామా? నేను చెప్పాను ఎప్పుడైనా ఉద్యమం చేసినా నా జీవితంలో ఉద్యమం చేసినా ఎప్పుడైనా చెప్పారా? నేను ఆ రోజున టీడీపీ పార్టీలో ఉన్నాను, టీడీపీ సిద్ధాంతం కూడా పనిచేశాం. అంతేగాని నీలాగా ఆ అబద్ధాలు చెప్పి హైదరాబాద్ ఎమ్మెల్యేలు అంతా అవినీతి పరులంట. హైదరాబాద్ లేకపోతే తెలంగాణ లేదు. హైదరాబాద్ ప్రజలందరం కాపాడి ఇలా తెలంగాణ రాష్ట్రం బాగుండాలని కోరుకున్న వ్యక్తులు మేము అందరం కూడా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా, ఇష్టం వచ్చి చేసుకుంటా, మీ మీద వ్యక్తిగతంగా మాట్లాడాలంటే తట్టుకోలే తల్లి, గుర్తుంచుకోను.